Hi guys, good morning, welcome back to our thank you mummy.
ఆగు, మమ్మీ చెప్తూ ఆగు.
చెప్పు.
మా మదర్ చెప్పాలి, నీకెందుకు? నా వైఫ్ అవుతావు.
నేను కూడా ఒక మదర్నే కదా.
అందుకే కదా నా కూతురు చెప్పింది నీకు.
ఇప్పుడు నువ్వు కూడా చెప్తే ఏమైపోతుంది?
నువ్వు నాకు అమ్మ అయిపోతావు. నువ్వు రిలేషన్షిప్ మార్చకూడదు.
నాని ఏంటంటే నువ్వు ఎలా తయారయ్యావు అసలు?
నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండి
అసలు ఏటో మా ఆయన ఒక విషెస్ చెప్పడానికి కూడా ఇన్ని ఆలోచిస్తారనమాట. కానీ వ్యాలంటైన్స్ డే మాత్రం అందరికీ చెప్తారు, హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి. అప్పుడు ఒక భార్యకి లవర్కి చెప్పాలని తెలియదు.
గాంధీ తాత గారు ఏమి
ఏం చెప్పరు?
అందరినీ ప్రేమించు, అందరినీ గౌరవించు అని అన్నారు.
అవును, అందరినీ ప్రేమిస్తున్నావు అయితే మరి, అందుకే హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్తున్నావా? బాగా ఎక్కువైపోయి రాయే చెప్పమ్మా మళ్ళీ.
స్టేటస్లన్నీ ఉన్నాయి.
Thank you mummy. అందరికీ ఆల్ మదర్స్కి హ్యాపీ మదర్స్ డే అండి. చెప్పు నాని, అందరికీ చెప్పు పోనీ, నాకొద్దులే, మన సబ్స్క్రైబర్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి చాలా మంది అమ్మలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పు
ఏం చెప్పాలి?
Happy mother's day.
Happy mother's day.
ఇంకా నువ్వు ఏమైనా సృష్టిస్తావు కదా, నీ బుర్రకి ఎక్కువ ఇది ఉంది కవిత్వం, ఆ ఒక్క కవిత్వం వదులు.
నువ్వు పక్కన ఉంటే రావు, ఇంకెవరిని చాట్ చేస్తా.
అదిగో, సో నేను పక్కన ఉండి రాబట్టి ఇంకెవరైనా చాట్ చేస్తే వస్తాయంట. నీకు చాటింగ్ అంత విలువ ఇవ్వడం అలవాటు అయిపోతుంది ఈ మధ్య.
అప్పుడు క్రియేటివిటీ వస్తుంది దాన్ని. నువ్వు నా పక్కన ఉంటే ఆ క్రియేటివిటీ అవసరం అదే అవసరం పడదన్నమాట.
ఏదో ఒకటి అంటారు. నేను ఆల్రెడీ వీడియో మీకు పెట్టాను కదా, చూసే ఉంటారు కదా. మా ఆయన ఈ మధ్య అలా తయారైపోతున్నారు, ఏం చేయాలి చెప్పండి మీరే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాటింగ్లు అంటారు, అందరినీ ప్రేమించాలంటారు.
ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఏ వయసులో ఎంజాయ్ చేస్తాను దాన్ని?
ఏం ఎంజాయ్ చేస్తావు, ఏం ఎంజాయ్ చేస్తావు? ఇలా చాటింగ్లు, అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేయడము, ఫ్లర్ట్ చేయడమా?
ఇప్పుడు నువ్వు చెప్తుంటే
నన్ను చేయొచ్చు కదా ఫ్లర్టింగ్.
ఆల్రెడీ నువ్వు పడిపోయావు కదా. అబ్బాయిలు ఒకసారి పడిపోయిన తర్వాత ఇంక దేకరు.
అమ్మ నేను ఎంత మాట ఆడిసారండి చూసారా. నేను కాబట్టి ఊరుకోండి, లేదా ఇంకెవరైనా స్పూన్ నీళ్ళు దూకిపోతాను అడగండి.
ఫోన్.
ఇదిగో ఇందులో దూకు.
ఇప్పుడే చాయ్ తాగేసినాం అనమాట. సండే కదా, అందరికీ హ్యాపీ సండే కూడా. సో సండే స్పెషల్ కాబట్టి లేట్గా లేచినాం. యథావిధంగా నిన్న నైట్ గుడికెళ్ళి రావడం వల్ల కూడా చాలా లైట్ అయిపోయింది లెగడం.
లైట్ కాదు, లేటు.
లేట్ అనే అన్నాను రా, నా ఇంగ్లీష్ అలానే ఉంటుంది రాదర్స్.
నువ్వు
ఎందుకు రాదర్స్ ప్రతి దాన్ని పాయింట్ అవుట్ చేస్తారు మీరు అసలు నన్ను? ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు మీరు?
ఏంట్లే?
నీకెప్పుడు బొమ్మలు కావాలని లెగిసిన కాడ నుంచి నేను కొనుక్కున్నావు కదేటి బొమ్మలు.
30 రూపాయలు
పాపం లేడీస్ 200 రూపాయలు ఇచ్చి బొమ్మ కొనుక్కుంటే గీతమ్మ అయితే జెల్లీ కొనుక్కుంది అనమాట 30 రూపాయలు ఇచ్చి. అలా ఉంటుంది మా గీతమ్మ తెలివితేటలు. సో ఇప్పుడైతే వ్లాగ్స్ కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నుంచి నైట్ వరకు నేను ఏమైనా స్పెండ్ చేస్తే స్పెషల్ మూమెంట్స్, వీళ్ళు ఏమైనా నాకు మదర్స్ డే కదా సెలబ్రేట్ చేస్తే అది కూడా వీడియో తీస్తాను. నాకు నేనే చెప్పుకోవాలన్నమాట, ఒరే మదర్స్ డే అర్రా కనీసం ఒక కేక్ తెప్పించి కొయ్యి పెంచండి అర్రా నా చేత, కనీసం గీత అమ్మకు నేర్పించిన అని చెప్తాను. పలుకుతానరా నీకేళ కేక్ డబ్బులు వేస్ట్ అని అంటాను. పాపం ఈరోజు చేప తీసుకొచ్చారనమాట. తెల్లవారు అన్న నాని చేప తీసుకొస్తావా పులుసు పెడతాను అనేసి. అక్కడ కడిగిన వాళ్ళు లేరంట, అదే కట్ చేసిన వాళ్ళు లేరంట. చేప కొనిసిన తర్వాత ఆ విషయం తెలిసింది తనకి, ఇంటికి తీసుకొచ్చారు. నాకు అస్సలు చేపని కడగాను కడగను నేను, నాకు తెలీదు. అలాంటిది నేనేం కట్ చేయగలను. ఇంకా మా ఆయనే ఆ పులుసు గట్ట ఫస్ట్ అంతా క్లీన్ చేస్తున్నారు. ఇంకా దీనికోసం వీడియో కూడా చూసాను, ఈ వీడియోలు కూడా పెడుతున్నారండి, క్లీనింగ్ ఎలాగా కటింగ్ ఎలాగా అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే బాగా పులుసు తీసుకొని
యూస్ఫుల్ వీడియోస్ చేసి అంటారు కదా, ఇదే యూస్ఫుల్ వీడియో.
ఇదే యూస్ఫుల్ వీడియో. ఇప్పుడైతే అదంతా బొచ్చు పులుసల్లా తీసేయాలంట ఫస్ట్ నీట్గా. బూడిద కానీ ఉప్పు కానీ రాసుకుంటే చేప అనేది చేతికి ఉంటుందంట, జారదంట. తర్వాత సైడ్ రెక్కలు కట్ చేసుకొని, తోక కట్ చేసుకొని, ముక్కల్లా కట్ చేసుకొని, ఉప్పు అన్నీ వేసుకొని బాగా కడుక్కుంటే పోనీ నీసు వాసన అంతా పోతుందంట. ఫస్ట్ పులుసు తీయడంలోనే ఉంటుందంట చేప మొత్తానికి. మా ఆయన అయితే పాపం ఎంత కష్టపడతారు. ఇన్న ఎలా తెలుసుకున్నావు నాయని నువ్వు? నా కోసమే నేర్చుకున్నట్టున్నావు, ఇలాంటి అమ్మాయి వస్తుంది నా జీవితంలోకి. కానీ చాలా పెద్ద చేప కదా ఇది,
కేజీన్నర.
బంగారు పాప. పాపం ఎంత కష్టాలు పడతారో తెలుసా అండి. పాటలు పడి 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 ఎలాగో ఒకలాగా తలకాయ అయితే కట్ చేసి ఆ చేప లోపల ఉంటుందట కదండి అంతా, అది తీసారనమాట. శనగుడ్లట, శనగుడ్లు కావాలి అట పేగులో కడుపులో.
ఏమో నా ఆల్రెడీ తిరిగిపోయింది, బాగా కడగాలి ఇది.
తిరిగిందే.
చిన్నది.
సో మొదటిసారి అండి నేను చేప కడగడం. పాపం చాలా కష్టపడి ఎలాగో ఒకలాగి ముక్కలు అయితే కోసారు చూసారా. ఎలాగో ఒకలాగా చేప ఆకారం అయితే కొంచెం తీసుకొచ్చారు అనమాట. పాపం రాదు వాళ్ళకి కూడా, వాళ్ళని ఏం చేస్తారు, ఎలాగో కోసారు. సో ఇప్పుడైతే బాగా వాష్ చేస్తున్నా. నేను యాక్చువల్గా చూసిందే మా అమ్మమ్మ గారి దగ్గర, మా ఆయన దగ్గర.
అయిపోయాక చేద్దాం మిగతాది.
సో ఇంకా ఫైనల్గా ఎలాగో ఒకలాగా ముక్కలు అయితే చక్కగా కడిగేసుకున్నానండి. ఎలా వస్తుందో టేస్ట్ తర్వాత సంగతి. ప్రస్తుతానికి అయితే కట్ చేయడం ఇలా జరిగింది. బట్ ఎప్పుడైనా సరే చేప కట్ చేయడం వస్తే నేను ఇంటికి తెచ్చుకోవాలి, లేదంటే లేదు. అంటే పాపం శ్రమ తప్పించి ఇంకేం ఉండదు అంతే. ఓకే, ఎనీవే బాగా వచ్చింది అనుకోండి, మనం ఒక ఎక్స్పీరియన్స్ చేసాము, ఒక ప్రయత్నం చేసాము, సక్సెస్ అయ్యింది అన్నట్టు ఉంటుంది అనమాట.
సో ఇప్పుడైతే ఇంకా చేపల పులుసు ఇక్కడ చింతపండు నానబెట్టేసిన. ఇది ఫిష్ మసాలా అనమాట, నేను స్పెషల్గా రెడీ చేసుకుంటా.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆనియన్స్, నెక్స్ట్ ఇది టమాటా కూడా గ్రైండ్ చేస్తాను అనమాట. సో అన్నీ బాగా వేగిపోయిన తర్వాత వేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేపియాలి. అలానే చేపలు కూడా పక్కనే వేపుతాను. సో అందుకోసం ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. సో ఇది అండి మ్యాటర్. ఇవైతే మామిడికాయ ముక్కలండి. అంటే కొబ్బరి అంటే ఏదో అంటారు కదా, ఏటన్నారు అదే పచ్చగడ్డ
పర్లేదు.
కొబ్బరి.
కొబ్బరి అంటే అవి ముక్కలు ఇలా గీసారనమాట. ఇందులో ఉప్పు కారం వేసాను నేను. మా ఆయన పీలర్తో ఇలా చేశారు, బాగుంది టేస్ట్. టైం అయితే 2 అవుతుందన్నమాట. రైస్ పెట్టాను, పులుసు మరుక్కొచ్చింది. అప్పుడే అన్నం తిన్నాంలేండి, ఇందాక లేట్గా టిఫిన్ తిన్నాం ఈరోజు. ఎలాగో ఈ ఫిష్ చేయడం కూడా లేట్ అయిపోవడం వల్ల ఇప్పుడు అవుతుంది. పులుసు అగండి మరుగుతుంది. సో చేప ముక్కలు అన్నీ వేసేస్తాను అనమాట పులుసులో. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో, బట్ వాటడం అయితే మంచిగా వండేస్తున్నా. ఏంటమ్మా చేప ముక్కలన్నీ పసుపు నూనెలో నేర్పాను అనమాట. ఇంకా చేపల పులుసు అయితే అయిపోయింది. ఏం నాన్న
చప్పగా
చెప్పకుంది, ఇంకా చేదొచ్చిందా నిజంగా?
చేదుగా ఉంది.
చెప్పు నాని.
చప్పగా ఉంది.
చెప్పకుందా అంటే ఇప్పుడు అయ్యింది కదా, ఇంకా పట్టాలి కదా నాని దానికి. 3 అయిపోయింది టైం అని పెట్టేయడం, కానీ చేపకి పట్టాలంటారు కదా, అదంతా నైట్ కల్లా బాగుంటుంది.
చూస్తూ తినేస్తే బాగుంటుంది.
చేదు రాలేదు కదా?
లేదు.
అలా అయితే హ్యాపీ. ఆ చేదు వచ్చేస్తుంది ఏంటనే భయపడ్డాం, ఎందుకంటే వీళ్ళకి కట్ చేయడం రాదు కదా, అందుకోసం.
కోడిని కోళ్ళ
చేపలాగా ఫుల్గా పెట్టానండి పులుసు, కమ్మగా తినేయడమే. టేస్ట్ అయితే బాగానే ఉందండి, ఏం కాలేదనమాట. బట్ ఇంకా చేపకి పట్టాలి అంటాం కదా, సో అలా పట్టాలి. ఎందుకంటే ఇప్పుడే 2:30 అయిందండి కుక్, అదే వంట అయ్యేసరికి ఇప్పుడు 3 అయిందనమాట. అన్నం తినేస్తున్నాం మేము, అంటే ఇంకా లేట్గా ఏం తింటామని చెప్పేసి. సో తెల్లవారు వండేస్తేనే చేపల పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. యాక్చువల్గా పులుసు అయితే బాగానే ఉంది, చేప కూడా చేదేం రాలేదనమాట.
మేము తెల్లారి లేకం పడుకోండి.
మామూలుగా చేదు వచ్చేస్తుందేమో అనుకున్నాను రాదర్శం.
ఇంట్లో అయితే 7 గంటలకు వండేస్తారు అనమాట. 7 గంటలకు వండేస్తే 9 అప్పుడు చద్దన్నంతో తినేసి మధ్యాహ్నం అన్నంతో తినేవాళ్ళు.
సూపర్ ఉంటుంది. మనం తేవడమే అందుకు తెచ్చాను నువ్వు తేవడం. రేపు 12:15 అయ్యింది తెచ్చారు. తెచ్చిన తర్వాత చేప అంతా క్లీన్ చేసేసరికి 1:30 అయ్యిందండి.
గంట అయింది.
గంటన్నర పట్టింది. వాళ్ళు కోసారు, నేను కడిగేసి వాళ్ళు అవతల కడిగా. వచ్చిన బాధ ఈ చేపతో ఏంటంటే ఎక్కడికడితే అక్కడ పోలీసు వాసన వచ్చేస్తుంది. అవతలల్లో నీట్గా ఫినాయిల్ వేసాము, ఎన్ని వేసాము నేను, డెటాల్ వేసాము, ఫినాయిల్ వేసాము. ఒక చేప కాదు కానీ అంత పెద్ద 10 బకెట్ల వాటర్ అయిందనమాట.
10 బకెట్లు వాటర్ కూడా.
నీట్గా అన్నీ చేశాను, మళ్ళీ వాసన ఏం రాకుండా ఉండడానికి. సో ఎనీవే ఫస్ట్ ఇది ఎంత కష్టపడి చేసి ఎక్కడ పాడైపోతుందో పోతుందని అనుకున్నాము కదా నాని.
కైమాలా కొట్టాం సార్.
ఎందుకంటే చేపల్లా వాళ్ళు బాగానే కొట్టారు, కానీ కొన్ని కొన్ని ముక్కలు మీద మీద ఇది చికెన్ మీద ముక్కల్లాగా కైమాల్లా కనిపిస్తాయి అనమాట. అమ్మో ఇది ఎక్కడ పోయిందో అనుకున్నాను, కానీ బాగానే ఉంది దేవుడి దయ వల్ల.
మన కత్తులు తగలేదు కానీ ఆడు ఎలాగెలాగంటే కట్ అయిపోద్ది.
వాళ్ళ కత్తులు దారుంటాయేమో, మన కత్తులు సాలవేమో వాళ్ళ కత్తులకి మన కత్తులు పోల్చుకోండి. తల్లి రా తిందు, బాగుందిరా నాన్న.
పడుకుని పోతుందా?
తల్లి తిని అమ్మ, తినేసి పడుకుని పోరా పాపము.
దా. అందరికి.
లినిసమ్మ పాలు తాగింది, లినిసమ్మ పాలు తాగి పడుకుని పోయి. గీతమ్మ తినలే, ఇందాక డ్రింక్ తాగింది. పులుసుతోనే తినేసినాం అనమాట అన్నం వల్ల చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. ఇంకా సరిపోయిందిరా.
సరిపోయినవా?
మధ్యాహ్నం 12కి టిఫిన్ తిన్నానండి యాక్చువల్గా నేను ఈరోజు. 3 గంటలకు అన్నం తినేస్తాను.
నేనే అనుకున్నాను తిన్నప్పుడు పెట్టింది నాకు.
ఇంకెంత అన్నం ఉంది మరి, ఎక్కువ తినలేకపోయా. మా ఆయనకి పెట్టానని మేము కూడా తినేసాం. కానీ బంగారు పాప ముళ్ళులు పెద్దగా ఉన్నాయి, అప్పుడే తినకపోదాం లేదంటే మేము.
లేదంటే మేము ఐదేం తిన్నాం.
ఫిష్ తెచ్చినప్పుడే ముంజులు కూడా తెచ్చారనమాట, తాటి ముంజులు. ఎంతనండి డజన్?
50 రూపాయలు.
అబ్బా ఎక్కడ అసలు మన ఊర్లో తక్కువకి ఇస్తున్నారు డజన్, అందరూ 100 వేసి కొంటారంట. అంటే ఇన్స్టా రీల్స్ అప్లోడ్ చేస్తారు కదా, అందులో చూసాను. సో మా ఆయన అయితే స్పూన్తో తీస్తారండి మింజులు తక్కువ, చేత్తో తీరనమాట. అతను అంతా వెరైటీ ఏదైనా. ఎక్కడ చూసావు అలా తీయాలని?
జస్ట్ ఐడియా వచ్చింది, తీస్తే బాగుంది. అంటే ఇలా దూరితే ఈ గోల్లోకి దూరిపోతుంది కదా, నొప్పి పెడతాం.
అవును నొప్పి వస్తుంది.
అందుకే అలాగ అంటే అంటే వచ్చేస్తుంది.
ట్రై చేస్తాను అయితే. లేని అమ్మమ్మ చెయ్యి చెయ్యి నొప్పి వస్తుంది. చూడండి, భర్త పాద సేవ చెయ్యాలంట, మంచిదంట.
భర్త పాద సేవ చేసుకుంటే చాలా మంచిది.
కాలు పట్టేస్తాను రండి. నేనే ఎంత వీక్గా ఉన్నాను, అందరూ కామెంట్స్లో ఏమంటారో తెలుసా, ధరణి ఎందుకు ధరణి అంత వీక్ అయిపోతాను అని అడుగుతాను.
నీ కాలు పట్టుకోమంటాను రేటు.
ఇలాంటి సేవలు చేస్తుంటే మరి వీక్ అయిపోతే ఏటైతే అని చెప్పండి.
అయితే ఇప్పుడే దాన్ని నేను సేవ చేయమంటావు ఏంటి?
వద్దులే, కొంచెం చేస్తాను కదా.
మరి
పోనీ ధరణి నీకెందుకు వీక్ అవ్వకు, నీకు
మరి చేసిన దాన్ని ఎందుకే పబ్లిసిటీ లాగా పెంచుకుంటాం అలాగా?
పళ్ళు పళ్ళు రకాలు.
మరి పాపం నొక్కేవాలంటే ఒకసారి కూడా నొక్కలేదు. కాలేజ్ మీద నెట్టుకుంది, వీడియో తీసుకుంటుంది, నేను మా ఆయనకి సేవ చేసుకుంటాను అని చెప్తుంది.
చూడండి ఇలా నొక్కుతుంటే నొక్కలేదు అంటాను.
అది పట్నండి.
మరి కాదేంటి నా దృష్టిలోనే అదే ఎక్కువ, నా చెయ్యి అదే. ఎక్కడికి వెళ్తారా గెంతుతారు. మా ఆయనకి సినిమాకి తీసుకెళ్ళమన్నానండి, తీసుకెళ్ళట్లేదు. నేను తీసుకెళ్ళొచ్చు కదా నేను.
ఇది ఎందుకు కప్పులు తీస్తుందో ఎందుకు కప్పులు వేస్తుందో కూడా తెలియదు.
అదొకసారి అనమాట దానికి టైం పాస్ కదమ్మా. రిలయన్స్కి వెళ్తారట ఇప్పుడు ఏటేటో కొనడానికి. గీతం బిస్కెట్లు అయిపోయినాయి తేడానికి,
క్రీమ్ బిస్కెట్ అయిపోయా.
కీమ్ బిస్కెట్లు అయిపోయినాయి, హార్లిక్స్ గుండలు అయిపోయినాయి, ఇంకా ఇంకా
ఇంకా
పెరుగు లేదు.
పెరుగు పెరుగు లేదు.
పెరుగులేదు.
ఇంకేటని కొనుక్కొని వచ్చావా? చెప్పినవే కొనుక్కు రావాలి, ఓకేనా?
పద వెళ్తుందమ్మా.
వెళ్ళండి వెళ్ళండి, వాళ్ళ నలుగురిని పంపించేస్తా.
ఫస్ట్ దూకోయే.
నేను ఒక గంట సేపు పడుకోండి.
రెండు ఆల్
రెండు హార్లిక్స్ అటు నాని చూడే, రెండు హార్లిక్స్ డబ్బాలు అటు అంటుంది నీ కూతురు. వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఖాళీ కూర్చుందాం పడుకుందాం అనుకుంటాం కానీ ఆడవాళ్ళకి ఎక్కడ అయితే చెప్పండి, అలా అవేం అవ్వదు మొత్తం. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి ఇదంతా క్లీనింగ్ గట్టా చేసుకునేది ఉంటుంది కదా మనకి. సో మొత్తం చల్లా చెదురు చేస్తారు. ఆ తలగడి కింద స్కెచ్ పెన్లు చూడండి ఎలాగెట్టారో. సో ఇవన్నీ మళ్ళీ నీట్గా పెట్టేసి ఇవంతా పరిసేసి కిందనంతా తుడిచేయాలన్నమాట. ఎన్ని రోజుకి మా లక్ష్మి తెల్లవారు వచ్చి తుడిసిన తర్వాత 2-3 సార్లు తుడసవలసి వస్తుంది. చూడు ఇవన్నీ పడేశారు మొత్తం అంతా. వాళ్ళు వచ్చేసరికి నీట్గా చేసేసి కుక్కర్ పెట్టేస్తాను. ఆల్రెడీ టైం 7:30 అయిపోయింది అనమాట. ఎలాగో చేపల పులుసు ఉంది, సో పెట్టేస్తే తినేస్తారు, ఏ ఇబ్బంది లేదనమాట. అది మ్యాటర్. చేపల పులుసు వేడికి వేడిగానే ఉంది ఇంక ఇప్పుడు కూడాను, అంత వేడి ఉంది అసలు. నీట్గా మళ్ళీ పరిచేసాను అనమాట. కిందన కూడా పరిచేసిన. ఇక్కడ ఆదర్శను గీతమ్మ పడుకుంటున్నారు యాక్చువల్గా. సో వాడికి మీదన పడుకో అంటే పడుకొని అనేసినాడు. సో ఇది కూడా నీట్గా తుడిచేసినాను అనమాట. ఇదైతే ఆదర్శ బట్టలు ఆడ బ్యాగ్లో పెట్టలే. ఈ కాంపస్ బాక్స్ బుక్ ఇక్కడ ఉంది. గీతమ్మ బ్యాగులు సైడ్ పెట్టాను కూడా పెట్టేసిన. కిచెన్ దగ్గర మీద ఉన్న సామాన్లు, నెక్స్ట్ చెత్త అదంతా కూడా కింద కవర్లో ఎత్తేసినాను అనమాట. సో ఇంట్లో సామాన్లు ఉన్నాయి. సో రైస్ అవుతుందనమాట. పక్కనైతే ఆ పాలు గిన్నె, ఎందుకంటే జల్లెడ పాలు గిన్నె అలా ఉంచేసిన పాపకి, చిన్న పాపకి పాలు వచ్చి పెట్టడానికి. లెనిష్ పాల బాటిల్ కూడా కడిగేసినాను అనమాట. అలానే పిల్లలిద్దరు నీళ్ళు బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా పట్టేసి సైడ్కి పెట్టేసిన. పని అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం సేపు కూర్చోవచ్చు. కూర్చుని వెంటనే వాళ్ళు మ్యాక్సిమం వచ్చేయచ్చు, ఎందుకంటే ఇంతవరకు ఈ పనులన్నీ నేను చేశాను కాబట్టి వాళ్ళు వెళ్ళిన వెంటనే. బట్ ఒక 10 నిమిషాలైనా ఖాళీ దొరుకుతుంది అంతే. వాళ్ళు వచ్చారనమాట. బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ కొనుక్కొచ్చారు. ఎక్కువేం తీసుకురాలేదనమాట. పేస్ట్ కొనుక్కున్నావా? నీ పేస్ట్? Okay, good girl. తక్కువ ఖర్చు పెట్టుకొని వచ్చారు. మీరు ఏట్రా తిన్నారు అక్కడ? ఏం తినలేదా?
ఎంత నమ్మకం.
అమ్మా అమ్మా అమ్మా.
ఏదైనా తినడం కాదండి, లేట్ చేస్తాం.
ఆ, వచ్చి.